వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి క్యూ కడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఎత్తుగడ, లేదంటే వైఎస్ఆర్సీపీలో ఇమడలేకే ఈ నేతలందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి క్యూ కడుతున్నారా అనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడుతాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు క్యూ కడుతూ ఉన్నారు. ఏంటి సార్, వైఎస్ఆర్సీపీలో ఇమడలేక ఇప్పుడు ఆ ముఖ్య నేతలు టీడీపీకి క్యూ కడుతున్నారా, లేదంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడగా భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనగానే గుర్తొచ్చేది ఏంది? దాంట్లో ఉండేటువంటి వాళ్ళు అవినీతి కోర్లు, దొంగలు, తర్వాత సైకోలు, వీడియో కాల్స్ చూపించేవాళ్ళు, తర్వాత గర్భాధారణ చేసేవాళ్ళు, రేప్ చేసేవాళ్ళు.
అంటే వైకాపా పార్టీ కాదు, వైకామా పార్టీ, వైకసి పార్టీ, ఇట్లా రకరకాల పేర్లు పెట్టారు.
యువజన కామ రసిక పార్టీ అనేదో చెప్తుంటారు రఘురామకృష్ణరాజు గారు. దాంట్లో ఉన్నవాళ్ళు మెజారిటీ పీపుల్ వాళ్ళే కదా. ఆ పార్టీని చూస్తేనే ఎలాంటి పార్టీ అనేది చంద్రబాబు నాయుడే రీసెంట్గా ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే రాజకీయాల్ని దిగజార్చి ఇలాంటి వాళ్ళందరినీ చేర్చుకుంది. ఆ పార్టీలో పైకి వచ్చినటువంటి వాళ్ళు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అసాంఘిక శక్తులు అనేది చంద్రబాబు నాయుడు మాట్లాడారు కదా. అందరూ అన్నారు, ఆ పార్టీలో ఉండేటువంటి అందరూ అన్నారు. అదే కాకపోతే 80% అలాంటి వాళ్ళు ఉంటారు, లేదా 90% ఉంటారు, ఒక 10% ఏదైనా మంచి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఆ పార్టీల్లో కొనసాగారు అని అంటేనే వాళ్ళ స్టైల్ ఆఫ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ప్రజలకు తెలుసు. అందుకే 2024లో మ్యాండేటరీ ఏ విధంగా ఇచ్చారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలిసిందే. 11 మంది ఎమ్మెల్యేలకు పరిమితం చేశారు ఆ పార్టీని. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ భాష, యాస, నడవడిక, అలవాట్లు ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది తెలుసు ప్రజలకి. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఎపిసోడ్లు కనుక మనం తీసుకుంటే దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్, దువ్వాడ శ్రీనివాస్ వాణి, వాణి కదా, మాధురి, దువ్వాడ మాధురి,
వాణి దువ్వాడ వాణి,
దువ్వాడ వాణి, మాధురి, దివ్యల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ మనం చూసాం.
దివ్వెల మాధురి,
విజయసాయి రెడ్డి, శాంతి, మదన్ మోహన్ ఎపిసోడ్ మనం చూసాం. తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటిది ఏదో ఉందని చెప్పి Janasena వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అది రెడీ టు రిలీజ్ అన్నట్టుగా ఉంది, అది కమింగ్ సూన్ అన్నట్టుగా.
వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు.
ఇక వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఏ విధంగా వీడియో కాల్ చూపించాడో తెలుసు. అంతకుముందు గోరంట్ల మాధవ్ వీడియో కాల్ దేశవ్యాప్తం చేసింది అందరికీ తెలుసు. తర్వాత సంజన అంటూ అంబటి రాంబాబు ఏం చేశాడో తెలుసు. తర్వాత అవంతి శ్రీనివాసు గంట చాలు నాకు అని చెప్పి ఆయన గంట అన్నాడు, ఈయన అరగంట అన్నాడు. సో వీళ్ళు ఇలా ఈ బ్యాచ్ అంతా ఉన్నారు కదా. ఈ బ్యాచ్ అంతా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఆ పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళని తీసుకునే ప్రసక్తే లేదు.
ఓకే.
వాళ్ళ నడవడిక, అలవాట్లు, వాళ్ళు ఉండేటువంటి మొత్తం స్క్రూటినీ చేసిన తర్వాత తీసుకుంటాం. ప్లస్ వాళ్ళ పార్టీ నుంచి రావాలంటే రాజీనామా చేసిన తర్వాతనే మేము పరిశీలిస్తాము అని చెప్పి చెప్తున్నారు ఆయన. అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరెవరు నేరస్తులుగా చెప్పారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డితో కేసులు పెట్టించుకున్నటువంటి వాళ్ళు, వాన్పిక్ కేసులో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కిట్పోకో కేసులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో జైలుకి పోయించినటువంటి వాళ్ళు ఎవరు? మోపిదేవి వెంకటరమణ.
మరి ఈరోజు మోపిదేవి వెంకటరమణ అలాగే మరికొంతమంది కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు. అందులో మోపిదేవి వెంకటరమణ అలాగే బీద మస్తాన్ రావు వీళ్ళిద్దరి పేర్లు ప్రముఖంగా వినపడుతున్నాయి. వీరు వైసీపీకి గుడ్ బై చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేటువంటి వార్తలు తెర మీదకి వచ్చాయి. మరి వారిని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు ఆ పార్టీలోకి చేర్చుకుంటారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేర్చుకుంటారా చేర్చుకోరా అనేది పక్కన పెడితే అసలు ఆ పార్టీ నుంచి వీళ్ళందరూ పొలోమని ఎందుకు వస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అయితే పార్టీ 11 మంది ఎమ్మెల్యేలు పరిమితం అయింది. అక్కడ కేంద్రంలో చూస్తేనేమో 11 మంది రాజ్యసభ సభ్యులు వాళ్ళేమో బీజేపీలోకి వెళ్ళి విలీనం అవుతున్నారు.
రాజ్యసభ సభ్యులు
లోక్సభలో ఉండేటువంటి నలుగురు ఎంపీల్లో ముగ్గురు ఎంపీలేమో బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. రాష్ట్రంలో 11 మంది ఎమ్మెల్యేలు 8 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి విలీనం అవుతున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరికి వాళ్ళే ఆందోళన చెందుతున్నటువంటి క్రమంలో ఆయనే పిలిచి, మీరు ఈ ప్రభుత్వంతో కొంత ఇబ్బంది పడుతున్నారు, మీ మీద కేసులు కూడా ఫైల్ అయ్యేటువంటి అవకాశం ఉంది, కాబట్టి మీరే వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరండి, 2028లో మళ్ళీ మనం పార్టీలోకి రావచ్చు, మళ్ళీ ఆ రోజుకి మళ్ళీ వచ్చి మనందరం కలిసి చంద్రబాబు నాయుడు మీద మనం పోరాడదాము, ప్రస్తుతానికైతే మీరు వెళ్ళిపోండి, కేసుల నుంచి మనం తప్పించుకోవచ్చు, మీరు ఏదైతే 2019 నుంచి 2024 వరకు ఏవైతే దాష్టికాలు చేశారో ఆ దాష్టికాల నుంచి బయటపడాలంటే కనుక, ఈ కేసుల నుంచి బయటపడాలంటే కనుక మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు తోటి ఉండండి అని చెప్పి డైరెక్షన్ యలహంక ప్యాలెస్లో ఈ మధ్యకాలంలో జరిగిన డిన్నర్ మీట్స్లో ఇచ్చినటువంటి డైరెక్షన్ అని చెప్పి తెలుస్తుంది. అలాగే ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా ఇలాంటి డైరెక్షన్ ఇస్తే వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడిని కలిసి విశేష తెలియజేయడానికి కూడా ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు సున్నితంగా తిరస్కరించారు వాళ్ళని. ఇప్పుడు పొలిటీషియన్స్ వంతు వచ్చింది. పొలిటీషియన్స్ ఒకళ్ళు చూసి ఒకళ్ళు పోటీ పడి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధమయ్యారు. ఇటీవల వరకు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని దూషించినటువంటి వాళ్ళు అసలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేత కాదు, చంద్రబాబు నాయుడు అంతా చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రం భ్రష్టు పట్టిపోయిందని చెప్పి చెప్పినటువంటి మోపిదేవి వెంకటరమణ, అలాగే పోతుల సునీత ఏ విధంగా చంద్రబాబు నాయుడిని విమర్శించారో అందరికీ తెలుసు. సో వీళ్ళతో పాటు అనేక మంది రాజ్యసభ సభ్యులు కూడా కొంతమంది వస్తారంటున్నారు. అయోధ్య రామిరెడ్డి ఎందుకు వస్తాడు తెలుగుదేశం పార్టీలోకి అంటే ఆయన బేసికల్గా కాంట్రాక్టర్, ఆయన కేసుల నుంచి బయటపడాలి.
అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజ్యసభ సభ్యులు వాళ్ళందరూ కూడా ఇప్పుడు బీజేపీలోకో తెలుగుదేశం పార్టీలోకో Janasena లోకో రావాలని ప్రయత్నం చేస్తున్నారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎవరు ఉన్నారు, ఆయనేమో Janasena లోకి వెళ్ళాలనుకున్నారు. ఆర్ కృష్ణయ్య ఆయన తెలంగాణ ఆయన ఇప్పుడు Janasena లోకి ఎందుకు చేర్చుకుంటారు? Janasena లో చేరతారని ప్రచారం జరుగుతుంది. పైగా ఆయన కాపు రిజర్వేషన్ వ్యతిరేకంగా పోరాడిన ఆయన మరి Janasena లో ఎలా చేర్చుకుంటారు ఆయన్ని? ఇవన్నీ కూడా సైద్ధాంతిక పరమైనటువంటి విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి ఈ లీడర్లకను వాళ్ళు ఆశిస్తున్నటువంటి పార్టీలకి. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పంపిస్తున్నాడు తెలుగుదేశం పార్టీలోకి లేదా బీజేపీలోకి. ప్రస్తుతం మీరు సేవ్గా అండి, సంపాదించిన డబ్బులన్నీ భద్రంగా ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ 2029 ఎన్నికలకి సిద్ధం కావాలంటే 2028లో మీరు ఎలక్షన్ ముందు రావచ్చు. ప్రస్తుతానికైతే మీరు వెళ్ళిపోండి, మీ ఆస్తులను భద్రంగా కాపాడుకోవచ్చు అని చెప్పి ఆయన డైరెక్షన్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
మరి ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలను ఇప్పుడు పక్క పార్టీలకు గనక పంపిస్తే ఆయన బలం తగ్గిపోయి రానున్న రోజుల్లో ఆయన బెయిల్ కూడా క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా.
సో బెయిల్ క్యాన్సిల్ కావడానికి బలం తగ్గడానికి సంబంధం లేదు. ఆల్రెడీ బెయిల్కి సంబంధించినటువంటి ఇష్యూ బీజేపీ వాళ్ళ సపోర్ట్ తోటి ఉంది, అది అందరికీ తెలిసినటువంటి విషయం. బీజేపీ వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఇవాళ కొన్ని క్షణాల్లోనే జైల్లోకి వెళ్ళిపోతాడు అతను,
అవును, అంటే వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్షం భారతీయ జనతా పార్టీలో కనుక విలీనం అయితే ఇక జగన్మోహన్ రెడ్డి బయట ఉండాల్సిన పరిస్థితి ఏముంటుంది?
బయట ఉంటాడు. విలీనం చేస్తున్నాడు కాబట్టి బయట ఉంటాడు. ఇప్పుడు కేసీఆర్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, కవిత బయటకు రావడానికి బీఆర్ఎస్ పార్టీ విలీనం చేస్తారు అని చెప్పి అంటున్నారు. ఆ డీల్ అయిపోయింది కాబట్టి బెయిల్ వచ్చింది. అక్కడ కూడా అంతే, ఆ డీల్ అయిపోయింది, ఆడ విలీనం చేస్తున్నారు. బీజేపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలీనం చేస్తారు. సో డీల్ అయిపోయింది, నీకు బెయిల్ మీద ఉంటావు నువ్వు, చెల్లుకు చెల్లు. సో ఇలాంటి ఆయనకైనా భద్రంగా చూసుకుంటున్నాడు.
ఓకే.
ఆయనేమో లండన్ వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ లోపల ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో, రైట్ హ్యాండ్లు లేదంటే విశ్వాసపాత్రులు, విశ్వసనీయంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భద్రంగా తెలుగుదేశం పార్టీకో లేదా బీజేపీకో లేదా Janasena పార్టీకో పంపించేసి వాళ్ళ ఆస్తులు కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే వర్షన్ని మనం 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత విన్నాం. చంద్రబాబు నాయుడు ఒక నలుగురు రాజ్యసభ సభ్యుల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళని బీజేపీలో విలీనం చేశాడు, వాళ్ళ ఆస్తులు కాపాడించడానికి ఆ పని చేశాడు, చాలా ప్లాన్గా చేశాడు అని చెప్పి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది కదా. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వెళ్ళి బీజేపీలో విలీనం చేసింది ఎవరెవరు? సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, తర్వాత గరికపాటి మోహన్ రావు, సీఎం రమేష్, వీళ్ళే కదా.
సీఎం రమేష్.
వీళ్ళే విలీనం చేస్తారు కదా. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళ మీద బ్యాంక్ ఇంటరప్ట్ కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల నుంచి బయటపడటానికి అప్పుడు విలీనం చేశారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో చెప్పినటువంటి వర్షను. సేమ్ ఆ రోజున తెలుగుదేశం పార్టీ మీద ఎలాంటి ఆరోపణలు అభియోగాలు వచ్చాయి, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా అవే వస్తున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి ఆల్మోస్ట్ అందరి మీద.
సో వాళ్ళని సేవ్ చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సేవ్ చేయాలి. ఇప్పుడు అదే కనుక వాళ్ళు విలీనం కాకపోతే వాళ్ళు సేవ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు పదవులు వస్తాయి. ఇప్పుడు శ్రీరామచంద్ర ఉన్నాడు, ఎలక్షన్ ముందు వచ్చాడు, పదవి కాపాడుకున్నాడు, ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు మళ్ళా. అలాగే ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ వస్తున్నాడు, ఆయనకి ఏదో పదవి ఇస్తారు. అలాగే పోతుల సునీత వస్తుంది, ఆయనకి ఏదో ఒకటి ఇస్తారు. కరణం బలరాం కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుంటున్నాడు, వస్తాడు, రేపు మాపు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇదంతా కూడా తనని నమ్ముకొని తన పైన విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళని వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అక్కడ చేర్చుకోకపోతే బీజేపీలోకి పంపిస్తున్నారు, అక్కడ కూడా చేర్చుకోకపోతే Janasena లోకి వెళ్ళమని చెప్పి ఆయనే డైరెక్షన్ ఇస్తున్నారు అని చెప్తుంది. ఆయన డైరెక్షన్లోనే మొత్తం ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఆయన ఏదైతే గోల్ పెట్టుకున్నాడో ఆ గోల్లో వీళ్ళందరూ పడుతున్నారు అని చెప్పి చెప్పచ్చు మనం. ఒకవేళ వీళ్ళు చేర్చుకుంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేర్చుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గీసినటువంటి సర్కిల్లో వీళ్ళు పడుతున్నారని చెప్పి మనం అనుకోవచ్చు. లేదంటే మోపిదేవి వెంకటరమణ ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన మీద అనేక సందర్భాల్లో కొన్ని దశాబ్దాలుగా విమర్శలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ. మరి ఆయన ఎందుకు చేర్చుకుంటుంది? ఆయన చేరాలనుకుంటున్నాడు, ఎందుకు చేర్చుకుంటుంది? పోతుల సునీత తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళింది, మరి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు విమర్శించింది, మళ్ళీ ఆ అవసరం ఏమొచ్చింది తెలుగుదేశం పార్టీకి? ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళందరినీ చేర్చుకోవటం వల్ల తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు బాధపడతారు, ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పటివరకు ఏమీ లేదు, అవకాశం లేవు.
అవకాశం దక్కదు.
మరి కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళకి పదవులు ఇస్తే ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి 2029కి వేస్తున్నటువంటి అడుగుల్లో భాగంగా జరుగుతున్నటువంటి పరిణామాలు. ఈ పరిణామాల్లో ప్రత్యర్థి పార్టీలు చిక్కుకుంటే డెఫినెట్గా యలహంక ప్యాలెస్ స్కెచ్ సక్సెస్ అయినట్టు అనుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.